నాగుపాముకి సాధువుకి మధ్య జరిగినదండి. ఒక గుడి దగ్గర ఒక భయంకరమైన నాగుపాము ఉండేది. అది ఎవరైనా అటువైపు అడుగు పెడితే చాలు బుసలు కొడుతూ వచ్చి కాటు వేసేసేది. దానికి భయపడి ఎవరు కూడా అటువైపుకి వెళ్ళేవారు కాదు. ఒకసారి ఒక సాధువు గారు ఆ గుడి వద్దకు వచ్చారు. అతన్ని చూసి ఆ పాము బుసలు కొడుతూ బయటకు వచ్చేసింది. కానీ అతని పెదవులపై చిరునవ్వు, ముఖముపై వెలుగు చూసి చటుక్కున పడగ దించేసుకుంది. అక్కడ స్పెల్లింగ్ మిస్టేక్ పడిందండి, క్షమించాలి. సాధువు పాము వైపు చూస్తూ, ఎందుకు అలా అనవసరంగా అందరినీ కాటువేసి చంపుతున్నావు? వాళ్ళు నీకేం అపకారం చేశారు? ఇలా చేయటం చాలా పాపమని చెప్పాడు. దాంతో ఆ పాము ఆ రోజు నుంచి కాటు వేయటం మానేసింది. సాధువులా మారిపోయింది. ఒక ఏడాది తర్వాత సాధువు మళ్ళీ ఆ గుడి దగ్గరకు వచ్చాడు. జనాలు బాగా తిరుగుతున్నారు. ఒక చోట కొందరు పిల్లలు గట్టిగా కేకలు పెడుతూ రాళ్ళు విసురుతూ ఉంటే వెళ్ళి చూశాడు. అక్కడ నాగుపాము పారిపోతూ ఉంది. పాపం దాని శరీరమంతా గాయాలతో నిండిపోయి ఉంది. ఆ దృశ్యం చూసి ముని ఆ పిల్లల్ని అదిలించి పాము దగ్గరికి వెళ్ళాట. సాధువుని చూసి ఆ పాము, స్వామి, నీవు చెప్పినట్లే ఆ రోజు నుంచి ఎవరి జోలికి వెళ్ళడం లేదు. అయినా ఈ మనుషులు నన్ను మాత్రం వదిలిపెట్టడం లేదు. కనపడితే చాలు రాళ్లతో కర్రలతో కొడుతూ ఉన్నారు అందట చాలా దీనంగా. సాధువు దాని పడగను నిమురుతూ, చెడ్డతనం ఎలా మంచిది కాదో అతి మంచితనం కూడా పనికిరాదు. నిన్ను వాళ్ళని కాటు వేయొద్దు అని అన్నానే కానీ బుసకొట్టి బెదిరించవద్దని అనలేదు కదా. మనం ఎదుటి వాళ్లను బాధ పెట్టకూడదు. అలాగే ఎదుటి వాళ్లకు మనల్ని బాధ పెట్టే అవకాశం కూడా ఇవ్వకూడదు కదా అని చెప్పి దానికి నీ పని బుస కొడుతూ ఉండు అని చెప్పి వెళ్ళిపోతాడండి.